Hello hi అండి, welcome to our channel. ఇవాళ వచ్చేసి సమ్మర్ స్పెషల్ అందరికీ ఇష్టమైన మామిడికాయ ఆవకాయ ఎలా చేద్దామో చూద్దాం రండి. మా ఇంటి ఆవకాయ రెడీ అయిపోతుంది, చూద్దాం రండి. దానికోసం ఫస్ట్ బాగా పుల్లగా ఉన్న పచ్చడి కోసం మా మ్యాంగోస్ సపరేట్ ఉంటాయి, ఆ మ్యాంగోస్ తీసుకోవాలి. ఆ మ్యాంగోస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. అవి జీడి వచ్చింది బాగా, పైన సొన కారిద్ది, ఆ సొన మొత్తం కారిన దాకా ఉంచి దాని తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా, కొన్ని వాటర్ ఉంటాయి కదా, అవంతా ఆరిపోయిన దాకా గాలికి ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టుకోకూడదు, మళ్ళీ కాయ లోపల నల్లగా అయిపోయిద్ది. గాలికి ఆరబెట్టుకొని దాని తర్వాత నీట్గా క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. తేమ ఏం లేకుండా, వాటర్ ఏం లేకుండా నీట్గా తుడుచుకొని దాని తర్వాత అవి కూడా ఆరబెట్టుకున్నాక దాని తర్వాత వాటిని చిన్న చిన్న పీసెస్గా, అదే మ్యాంగో పికిల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఇష్టం, పెద్ద పీసెస్ కావాలనుకుంటే పెద్ద పీసెస్, చిన్న పీసెస్ కావాలనుకుంటే చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేయించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ లోపల జీడి జీడి పైన టెంక్ మీద ఒక చిన్న లేయర్ లాగా పొరలాగా వచ్చింది, ఆ పొర కూడా తీసేసి ఇంకా వాటిని మళ్ళీ ఆరబెట్టుకోవాలి ముక్కల్ని గాలికి. ఎండలో అసలు ఆరబెట్టకూడదు, మళ్ళీ ముక్కలన్నీ పాడైపోతాయి. గాలికి ఆరబెట్టుకోవాలి. ఇంకా ఆరబెట్టుకొని నెక్స్ట్ మన పచ్చడి పెట్టే ప్రాసెస్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇది కొంచెం టైం టేకింగ్. మన మనం ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీని బట్టి పచ్చడి పెట్టుకోవడానికి కూడా కొలతలు ఉంటాయి. మనం నేనైతే కేజీ లెక్క కాదు, నేను కప్స్ లెక్క పెట్టుకుంటున్నాను. నా దగ్గర ఒక మెజరింగ్ కప్ ఉంది, అది డబ్బా. ఆ డబ్బాకి ఎన్ని డబ్బాలు అవుతాయి అది చెప్తాను మీకు కొలతలు. ఒక ఫోర్ కప్స్ ఆఫ్ మ్యాంగోస్ అనుకోండి, one cup of chilli powder వేసుకోవాలి, కారము. దాని తర్వాత three by fourth cup salt వేసుకోవాలి, హాఫ్ కప్పు ఆవపిండి వేసుకోవాలి, ఒక four to five tablespoons of మెంతి పిండి వేసుకోవాలి ఫోర్ కప్స్కి, ఫోర్ కప్స్ ఆఫ్ మ్యాంగో పీసెస్కి. ఇంకా వెల్లుల్లిపాయలు అది మన ఇష్టము, పసుపు కూడా కొంచెం వేసుకోవాలి, ఒట్టి మెంతులు ఉంటాయి కదా అవి కొన్ని వేసుకోవాలన్నమాట. నాకు మొత్తము ఎయిట్ కప్స్ ఆఫ్ మా మ్యాంగోస్ వచ్చాయి. దానికి ఇంకా ఆయిల్ కూడా మనము లోప ముక్కలకన్నీ వేసి కలిపాక దానికి ఎంత పట్టిద్దో అంత ఆయిల్ పోసుకోవాలి. నేను నాకు ఎయిట్ కప్స్ వచ్చాయి, దాని ప్రకారంగా నేను వేసుకుంటున్నాను. ఫస్ట్ మ్యాంగో ముక్కలు వేసేసుకొని దాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసేసుకోవాలి. ఇందులో ఉప్పు ఏంటంటే మనము రాక్ సాల్ట్ తీసుకోవాలి, కల్లుప్పు తీసుకోవాలి. అది ఎండబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టక ముందే కొలత వేసుకోవాలి. మిక్సీ పట్టాక కొలత వేసుకుంటే సాల్ట్ క్వాంటిటీ అనేది ఎక్కువైపోయిద్ది. కాబట్టి మిక్సీ పట్టక ముందే కొలత వేసుకున్నాక దాన్ని మిక్సీ పట్టుకొని ముక్కల్లోకి వేసుకోవాలి. రాక్ సాల్ట్ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడికి.
సాల్ట్ కంటే. ఒకవేళ రాక్ సాల్ట్ లేదు, మామూలు సాల్ట్ వేసుకుంటున్నారంటే సాల్ట్ తగ్గించేసుకోండి, ఎందుకంటే సాల్ట్ కొంచెం ఎక్కువ వెయిట్ వచ్చింది కదా. రాక్ సాల్ట్ అయితే త్రీ బై ఫోర్త్ కప్ వేసుకోవాలి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ముక్కలకి పొడిదే ఫస్ట్ ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి దాని తర్వాత దానికి తగినంత ఆయిల్ పోయాలి. నాకైతే ఫోర్ కేజెస్ ఆఫ్ ఆయిల్ పట్టింది. ఇంకా లాస్ట్లో ఇంకా ఇంకేం యాడ్ చేయలేదు, సరిపోయింది. మళ్ళీ అన్ని డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి ఆ డబ్బాల్లో కూడా ఆయిల్ ఉండాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. బాగా బాగా ముక్కలు మునిగి మునిగి కొంచెం పైకి తేలిన దాకా వేసుకోవాలి. ఫస్ట్ డే మనకి అంతగా ఆయిల్ అనిపించదు, ఒక సెకండ్ డే థర్డ్ డే తెలిసిద్ది ఆయిల్ ఎంత పట్టిద్ది అనేది. ఎందుకంటే ఊరిద్ది కదా, పులుపు దిగిద్ది, ఆవపిండి అవన్నీ ముక్కలకి పడతాయి కాబట్టి థర్డ్ డే తెలిసిద్ది ఇంకా ఆయిల్ పట్టిద్దా లేదా అని చెప్పేసి. దాన్ని బట్టి థర్డ్ డే ఆయిల్ ఇంకా తక్కువైతే పోసుకోండి. ఫస్ట్ సెకండ్ డే చూ చూసి తక్కువైతే పోసుకోండి, ఎక్కువైతే ఏం అవసరం లేదు. థర్డ్ డే చూసి అడ్జస్ట్ చేసుకోండి ఆయిల్. త్రీ డేస్ పక్కన పెట్టేయాలి ఇవన్నీ కలిపి. అప్పుడు ముక్కల్లోంచి పులుపు దిగి ఆవపిండి కారము ఇవన్నీ ముక్కలకి ఉప్పు అంతా పట్టిద్ది బాగా. కాకపోతే ఎవ్రీడే మనము పచ్చడిని కలుపుకుంటూ ఉండాలి. ఎవ్రీడే తీసి ఒకసారి కింద నుంచి పైకి మొత్తం కలిపేసి మళ్ళీ పక్కన పెట్టేయాలి. అట్లా త్రీ డేస్ చేశాక థర్డ్ డే మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, తినేయచ్చు. ఇంకా త్రీ డేస్కి ఊరిపోయిద్ది బాగా పచ్చడి. బాగా ఇలాగా కలిపేసి నేను ఇంకా వెల్లుల్లిపాయలు దగ్గర దగ్గర వన్ కేజీ యాడ్ చేశాను. మాకు ఎక్కువ ఉంటేనే ఇష్టము వెల్లుల్లిపాయలు. ఇంకా వెల్లుల్లిపాయలు ఒలిచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు యాడ్ చేసేసి ఇంకా బాగా ఊరనిచ్చేసి ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. ఇంకా దాని మీద ఒక ప్లేట్ కానీ దాన్ని డార్క్ ప్లేస్ పెట్టుకోవాలి మామిడికాయ పచ్చడి త్రీ డేస్. దాని మీద ఒక క్లాత్ చుట్టేసి నేను పక్కన పెట్టేశాను. ఇంకా ఎవ్రీడే తీసి ఇంకా కలిపేసి మళ్ళీ థర్డ్ డే ఓపెన్ చేసి ఇంకా నేను అన్ని డబ్బాల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇంకా త్రీ డేస్ తర్వాత మన టేస్టింగ్ టైం వచ్చింది. ఇంకా వేడి వేడి అన్నంలో ఇంకా ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది. చాలా బాగా కుదిరింది మా పచ్చడి. మీరందరు ట్రై చేశారా? పచ్చడి పెట్టుకున్నారా? ఒకసారి ట్రై చేయండి, చేయండి పచ్చడి. సమ్మర్ స్పెషల్ ఆవకాయ ఇయర్లీ వన్సే మనం చేసుకునేది.
చూడండి, త్రీ డేస్ తర్వాత ఇలా వచ్చింది మా పచ్చడి. చాలా బాగా వచ్చింది. ఆయిల్ కూడా సరిపోయింది, కొంచెం అలా ఉంది. అది అన్ని డబ్బాల్లో ట్రాన్స్ఫర్ చేశాక మళ్ళీ అన్ని డబ్బాల్లో కూడా సరిపోయింది. నెక్స్ట్ ఈ టబ్లో మేము ఇంకా వేడి వేడి అన్నం వేసి కలుపుకొని నెయ్యి వేసి ఇంకా ఫుల్గా కుమ్మేసాము. చాలా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది మా ఆవకాయ పచ్చడి. ఒకసారి అందరు ట్రై చేయండి. ఎవరికైనా మెజర్మెంట్స్ కావాలనుకుంటే ఈ వీడియో చూడండి, మీకు అర్థమైద్ది. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను మీకు ఇంగ్రీడియంట్స్, అది ఎంత కొలతలకి ఎంత అని చెప్పేసి. వేడి వేడి అన్నము ఆవకాయ కలుపుకుంటే చూడండి ఎంత బాగుందో. మా ఆవకాయ అయితే ఇలా టేస్టీ టేస్టీగా వచ్చింది, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి.